మాకొద్దు, మాకొద్దు. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై జవాన్,
జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్.
జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్,
వద్దు, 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 మాకొద్దు. డంపు యార్డు మాకొద్దు.
వద్దు, వద్దు, మాకొద్దు.
డంపు యార్డు మాకొద్దు.
వద్దు, వద్దు, మాకొద్దు.
డంపు యార్డు మాకొద్దు.
వద్దు, వద్దు, మాకొద్దు.
డంపు యార్డు మాకొద్దు.
జై జవాన్!
జై కిసాన్!
జై జవాన్!
జై కిసాన్!
జై జవాన్!
జై కిసాన్!
వద్దురా నాయనా!
డంపు యార్డు వద్దురా!
వద్దురా నాయనా!
డంపు యార్డు వద్దురా! డంపు యార్డు వద్దురా! డంపు యార్డు వద్దురా!
అన్నం మెతుకురా అన్నదాతరా రైతన్నరా.
రైతు లేనిదే జై జవాన్, జై జవాన్. మాకొద్దు, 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 మాకొద్దు. జై జవాన్.
ఏ లీడర్ వాడు మీకు ముందుగా చెప్తున్నా, ఈడ రైతు సంఘం మీ అందరికి అండదండగా ఉంటుంది. 40, 35 ఏళ్ళ నుంచి రైతు సంఘం ఉంది. ఎవరైనా నామినేషన్ చేసిన వాడిని ఓటేయద్దు. వాని ఊరు బహిష్కరణ చేయాలి. డంపు యార్డు పోతేనే మున్సిపల్ నుంచి మండలం కానీ, రేపు నల్లవల్లి కానీ, కొత్తపల్లి కానీ, బొంతపల్లి కానీ, అన్నారం కానీ, దోమాడు కానీ, ఎవరైనా రేపు మున్సిపల్ నామినేషన్ వేస్తే వాని డంపు యార్డు బంద్ అయితేనే ఓట్లు వేస్తామన్నాను ఎవరైనా సరే. ఇంకొకటి ఏంటంటే, రేపటి నుంచి కూడా రేపు ధర్నా చేస్తే ఇప్పుడు మనం రాస్తారోకో చేయొచ్చు, కానీ పోలీసు వాళ్ళ పర్మిషన్ తీసుకొని ఈ ర్యాలీ తీస్తున్నాం. ఈ ర్యాలీ ఏంటంటే మళ్ళీ మనం రోడ్డు మీద కూకుంటే రేపటి నుంచి ఎవరు రానియరు. మొన్ననే రాత్రికి రాత్రి మొగోళ్ళందరూ వేసుకొని పోయారు. ధర్నా చేస్తే రోడ్డు మీద వాళ్ళు వేసుకొని పోయారు. కానీ నేను ఒకటే, మీ చేయి పట్టుకునే దమ్ము ఎవరికి లేదు. మీరు మహిళామణులు, మీరు నారీ శక్తి, మిమ్మల్ని పట్టుకునే దమ్మున్నోడు ఎవరు లేడు. అందుకంటే మీరే రేపు మమ్మల్ని ఎంతకోపైనా మీరు ముందట ఉండాలి. మిమ్మల్ని పట్టుకునే ఏ ఎస్పీ రాడు, డిఎస్పీ రాడు, సిఐ రాడు, ఎస్ఐ రాడు, ఎవరు రారు. మీరు ముందు రోజు ఏం చేస్తారు? మీ ఓట్లతో గెలిచినోడు మిమ్మల్ని ఏం చేస్తాడు? ముఖ్యంగా అందుకే రేపటి నుంచి రైతు సంఘం నుంచి జేఏసీ చేసినాం. ఇక్కడ 10 మంది జేఏసీ కమిటీ ఉంది. మళ్ళీ మండలికి ఒక కమిటీ ఉంది. మండలంలో ఊరూరికి ఇద్దరు తీసి ప్రతి పార్టీ వాళ్ళు, ఇందులో టీఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, కమ్యూనిస్ట్ వాళ్ళు, మిగతా పార్టీ వాళ్ళు అందరినీ కూడా మండల కమిటీ చేసినాం. నిన్న మొన్న దాకా ఒకరి మీద ఒకరు చెత్త పోసుకున్నట్టు దుమ్ము దులుపుతున్నారు. కానీ ఇవాళ ఎవరు దుమ్ము దులిపితే వాడి దుమ్ము మనం దులుపుదాం. రైతు సంఘం గట్టిగా ఉంటుంది కాబట్టి నేను ముందే చెప్తున్నా, రేపటి నుంచి మహిళా మండలి అందరూ రేపటి నుంచి ప్రోగ్రామ్ ఇస్తాం. మీరు కూడా మన గుమ్మడిదల మహిళా మండలి తరఫున ఒక మహిళా జేఏసీ తరఫున ఒక ఐదారు మంది పేర్లు ఇస్తే మీ అందరితో అండర్స్టాండ్ చేసి రైతు సంఘం జేఏసీ ఉంది. వాళ్ళందరి తరఫున ఇంటింటికి రావాల్సి అంటే ఎవరు రాకపోతే రేషన్ కార్డు బియ్యం బంద్ చేద్దాం. అట్లా అందరూ వస్తారు. ఇది కరెక్టేనా? అట్లా చేద్దాం. ఒకసారి ఊరు ఎవరైనా రాకపోతే నాకు మాటలు బంద్ చేద్దాం. అందరూ వస్తారు రోడ్డు మీద. అమ్మా, మీరు మహిళలు ఎవరైనా మాట్లాడండి. బుచ్చమ్మ, మీ మహిళా సంఘాల నుంచి ఎవరైనా మాట్లాడండి. మాట్లాడతారండి అమ్మా? ఆడ మాట్లాడుతున్నాను కదా, మైక్ ఇస్తున్నా, మాట్లాడండి.
మీరు రేషన్ కార్డు బంద్ చేస్తామని చెప్తున్నారు. మరి కొత్త రేషన్ కార్డు ఎందుకు అప్లై చేస్తారు? అప్లై చేయరు. ప్రతి ఇంటికి రావాలి. ఊళ్ళో పెద్ద అనేది ఏం లేదు. ప్రతి ఒక్క ఆమె ఆడ మనిషే. ప్రతి ఇంట్లో పిల్లలు ఉన్నారు. కంపల్సరీ రోడ్డు మీదకి రావాలి. అంతే.
చూడండి, మనకి ఎన్ని జబ్బులు వస్తాయి, పిల్లలు బాగుపడాలి, అందరూ బాగుపడాలని చెప్పి కోరుతున్నా. వ్యవసాయదారులు లేకపోతే మనం ఎక్కడ ఉంటున్నాం, మనం ఏం తింటాం? ఇప్పటికి ఇంత రేట్లు అవుతున్నాయి, అప్పుడు ఇంకా పంట పండకుంటే ఎంత రేటు, ఏ రకంగా తింటాం, బీద ప్రజలు ఎట్లా బతుకుతారు? అదొకటి ఆలోచన చేసి మనందరం ఒకటే లాగా ఉండాలి, ఒకేలా పోరాడాలి. నువ్వు నేను పేద కులం మతం లేదు లేకుండా పోరాడతాం.
మనము మన పిల్ల చెల్ల మేక గొడ్డు గోద కోళ్ళు అన్ని తెచ్చి రోడ్డు మీద పెట్టాము. పెట్టిన తర్వాత మన పోరాటం ఉంది. ఏదైనా సరే మనము పిల్లలు వచ్చినా మన పెద్దలు వచ్చినా ఇవన్నీ కష్టాలు కాదు. మనమందరం పిల్ల గోద ఎంతమంది పోలీసులైనా, ఎంతమంది మనల్ని పోలీసులు తీసుకుపోతారు, ఎంతమంది మన పిల్లల్ని కోళ్ళను, గొడ్డు, గోద అందరినీ తెచ్చి రోడ్డు మీద పెట్టారనుకోండి. గోదలు వేసుకోపోతారా? వేసుకోపోరు. గొర్రెలు వేసుకోపోతారా? వేసుకోపోరు. మనుషులు వేసుకోపోతారు. మన మున్సిపాలిటీలో ఒకరోజు డాక్టర్ రాకపోతే, మన బకెట్ నిండితే మన ఇంట్లో ఎంత వాసన వస్తుంది. బయట నుండి శవాలు కూడా తెచ్చేస్తారు. మనం ఇప్పటితో దీన్ని వదిలేయద్దు. మనం మొత్తం వచ్చేదాకా పోరాడాలి. మనం అది రావద్దు,
మాట్లాడురమ్మా. మీరే మాట్లాడరు, ఇంకా మాట్లాడు, మాట్లాడు.
లోకానికి అందరు కూడా జై చప్పట్లతో వారిని వస్తున్నందుకు మనకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అమ్మా, ముఖ్యంగా మా ప్రాంతంలో, అడవి ప్రాంతంలో 152 ఎకరాల డంప్ యార్డ్. అంటే ఈ గుమ్మడిదల విస్తీర్ణం 5-6 సార్లు ఉంటుంది. ఎంత అలా రెండు నిమిషాలే, మా ప్రాంతంలో జరుగుతుంది కాబట్టి చెప్తున్నా. అంటే ఇప్పుడు ఇంతకుముందు ఒక మహిళ చెప్పింది, 2 రోజులు ఒక డస్ట్బిన్ ఉంటే ఎంత వాసన వస్తుందని. 152 ఎకరాలు అంటే మీరు అర్థం చేసుకోండి. అంటే గుమ్మడిదల 5-6 అంతలు ఉంటుంది, అవునా కాదా? ఇంత చెత్త పోస్తున్నారంటే ఎంత చెప్పండి? 20 టన్నుల కెపాసిటీ చెత్త. ఎన్ని బండ్లు వస్తాయి? రాత్రి ఎన్ని బండ్లు వస్తాయి? పొద్దున్న ఎన్ని బండ్లు వస్తాయి? 150 డివిజన్ల నుంచి మన దగ్గర చెత్త వస్తుంది. దీన్ని ఆషామాషి తీసుకోవద్దు, నిజంగా మనసులో నుంచి తీసుకోవాలా. రేపు మనం ఈ పోరాటం చేయకుంటే రేపు ఇక్కడ ఉండదు గుమ్మడిదల మున్సిపాలిటీ అనేది, చెత్త మున్సిపాలిటీ అంటారు. అవునా కాదా? అవునా కాదా? ఇక్కడ షాపులు ఉండవు, మనం ఉండం. ఎక్కడో పోయి ఏమి లేకుండా మన గాలి, మంచి గాలి పీల్చుకోవడానికి ఎక్కడ పోయి బతకాల్సి వస్తుంది. అంటే మీ అందరికీ తెలిసి ఉంటది, అండమాన్ నికోబార్, అక్కడో ఇల్లు, ఇక్కడో ఇల్లు, ఇక్కడో ఇల్లు, అక్కడో ఇల్లు, అట్లా ఉండాల్సి వస్తుంది. కావున దయచేసి ఈ రోజు ఇంతమంది వచ్చారు, రేపు మీ పక్క వాళ్ళని కూడా మీరే మోటివేట్ చేయండి, అందరిని తీసుకురండి, మీరు ముందుండండి, మీ వెనక మేముంటాం. ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఏ పోలీసు వాళ్ళు మనం తీసుకుపోలేరు. ఈ రోజు వాళ్ళు 200 ఉంటే మనం 500 అయినాం. రేపు వాళ్ళు 500 ఉంటే మనం 2000 అవుతాం, 3000 అవుతాం, 30,000 అవుతాం. అన్నారం నుంచి కొత్తపల్లి, వీరారెడ్డిపల్లి దాకా అందరినీ చైతన్యం చేసి వారం రోజుల్లో అరే ఇంత ఉద్యమం ఉందా, ఇంత బాధ ఉందా అని ప్రభుత్వానికి తెలిసేటట్టు చేస్తామని చెప్పి మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.
గుమ్మడిదల మండల్, గుమ్మడిదల మండల్ సంబంధించిన విలేజ్లందరూ కూడా ఈ ఉద్యమంలో పాల్గొన్నందుకు మహిళా మూర్తులకు, వివిధ రాజకీయ నాయకులకు, వివిధ స్వచ్ఛంద సంస్థ ఆర్గనైజర్లకు నమస్మాంజలి. ఈ ఉద్యమం చాలా బ్రహ్మాండంగా నడుస్తున్నారు. దానికి నేను నాతో సహకారంతో నేను కూడా ఒక పోస్ట్ కార్డ్ ఉద్యమాన్ని మీ అందుకు తీసుకొచ్చినాను. పోస్ట్ కార్డు కూడా తెచ్చాను, కొన్ని పంచడం జరిగింది. దానిలో ప్యారా నగర్ డంప్ యార్డ్ నిర్మాణాన్ని వెంటనే ఆపివేయాలని ఒక్క లైన్ రాసి, అక్కడ మీ పేరు, మీ అడ్రస్, మీ ఫోన్ నంబర్ రాసి అక్కడ మీ పోస్ట్ బాక్స్ పెట్టబడింది. ఆ డబ్బాలో వేయండి. ఆ డబ్బా తీసుకుపోయి మన పోస్ట్ ఆఫీస్లో కానీ మన పోస్ట్ ఆఫీస్లో వేయండి, లేదా మీ డబ్బులు కానీ పోస్ట్ ఆఫీస్లో వేయండి. దీనికి సహకరించి మన సీఎం గారికి మనం మన బాధలు సాధలు అన్ని రాసుకొని పంపాలని నేను ఒక పోస్ట్ కార్డు ఉద్యమాన్ని ఇక్కడ తీసుకొస్తున్నాను. కాబట్టి మీ అభిప్రాయాన్ని మీరు తెలుసుకోవడం పోస్ట్ కార్డు ద్వారా శాంతియుతంగా పంపాలని మనవి చేస్తున్నాను. Thank you.
ఉద్యమం అనేది స్టార్ట్ అయ్యి చాలా రోజులైంది. ఈ స్థాయికి రావడానికి గ్రౌండ్ లెవెల్ వరకు అన్ని పార్టీల నాయకులు పనిచేశారు. ఎందుకంటే అమ్మ అమ్మ అందరూ ఒక్కసారి వినండి. వీడియోగ్రాఫర్లు ప్లీజ్, వీడియోగ్రాఫర్ ప్లీజ్, దయచేసి ఆపండి, ఎక్కడ డిస్టర్బ్ చేయకండి మమ్మల్ని, తర్వాత తీసుకోండి. దయచేసి చెప్తున్నాను, తర్వాత తీయండి. వైండప్ చేస్తున్నాం ప్లీజ్. ఒక్కసారి ఒక 2 నిమిషాలు ఆగండి. అమ్మలందరికీ ఓపిక లేదు, ఎండలో బాగా తిరిగి వచ్చారు కాబట్టి. ఒకసారి దయచేసి మీడియా మిత్రులందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇది అయిపోయిన తర్వాత జేఏసీ చిన్న టీం తీసుకొని మాకొద్దు, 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 జై జవాన్, మాకొద్దు, మాకొద్దు. ప్రభుత్వం దిగొచ్చే వరకు ఉద్యమం నడుస్తుంది. ప్రభుత్వం దిగొచ్చే వరకు ఉద్యమం నడపాలి. ఉద్యమం అనేది శాంతియుతంగా చేయాలి, ఎవరికి ఇబ్బంది కలగకుండా, ఇక్కడ రోడ్డు బ్లాక్ చేయకుండా శాంతియుతంగా ఉద్యమం చేయాలి. మరొకసారి మన మండల ప్రజల తరపున మరొకసారి డిపార్ట్మెంట్ వాళ్ళకు చెప్తున్నాము, సార్ మేము ఏం చేసినా శాంతియుతంగా ఎక్కడ అల్లర్లు లేకుండా చేద్దామని చెప్తున్నాము. ఓకే, మహిళ.